హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడు పచ్చళ్ళ టైం కదండి, మామిడికాయల సీజను. మామిడికాయలు తెచ్చారు. మామిడికాయలు పచ్చడి పెడతామని ఇంకొక అడుగుతున్నానండి. మొత్తం 25 కాయలు ఇవి. ఇలా చెక్కు తీసుకోవాలి. ఇలా అన్ని కాయలు తురుముకోవాలండి మామిడికాయలు. పూర్తిగా చూడండి ఎలా పట్టాను ఏంటి అన్నీ చెప్తాను మీకు. పచ్చడి ఉల్లి తురుము పచ్చడి ఇది. ఇలా తురిమేసుకోవాలండి మొత్తం. వీటిని పిండేసుకోవాలి మొత్తం. వీటిలో జ్యూస్ వస్తుంది. అది పిండుకున్న దాన్ని ఇలా కాటన్ చీర మీద కాసంత ఎండనివ్వాలి. ఎంతో కాదండి, ఒక గంట సరిపోతుంది. కాస్త తడి ఆరితే సరిపోతుందండి. ఈలోగా మనం పొడాలు ఆడుకుందాం. ఒక కప్పు కారం, ఒక కప్పు ఇదిగోండి మెంతులు, ఆవాలు. ఇది ఆరిపోయిందండి. ఒక బేసిన్ గిన్నెలో తీసేసుకుందాము. ఇలా ఆరితే సరిపోతుందండి. మరి ఎక్కువ ఆరకూడదండి, ఎండిపోతే మరి పచ్చడి బాగోదు. ఇదిగోండి ఒక కప్పు కారం, ఇంకా కారం వేస్తానండి. కప్పున్నర పట్టింది, కప్పున్నర కారం వేసానండి. ఇది మెంతి పిండి అండి, జల్లించుకోవాలి. మిక్సీ పట్టుకుని జల్లించిన పిండి ఇది ఒక కప్పు. ఇది ఆవాల పిండి అండి, ఇది కూడా మిక్సీ పట్టుకుని జల్లించుకోవాలి. ఇది ఒక కప్పు. ఉప్పు అండి, కప్పుడు వేస్తున్నాను. కాస్త 2 చెంచాలు ఉండిచ్చేసానండి. మళ్ళీ సప్పగా ఉంటే లాస్ట్ని కలుపుదామని, మీరు కూడా చూసుకుని కలుపుకోండి. ఉప్పు మొత్తం కలుపుకోవాలండి. ఇదంతా మామిడికాయ తురుముకి పట్టేలాగాను. ఇప్పుడు 2 కప్పులు ఆయిల్ అండి. ఇంకా 2 కప్పులు నర పట్టింది నాకు ఆయిల్ అయితేను. పల్లి ఆయిల్ అండి ఇది, ఏ ఆయిల్ వేసుకోకూడదు, మరి టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు. అయితే పల్లి ఆయిల్ వేస్తాను ఏ పచ్చడికైనా. ఇదిగోండి ఉప్పు సరిపోలేదు కదండి, 2 చెంచాలు ఉండించుకున్నాను కదండి. ఈ ఉప్పు కూడా ఇందులో కలిపేసుకుంటున్నాను. చప్పగా అనిపించింది నాకు. మీరు కాస్త ఉప్పు తింటే వేసుకోండి, ఉప్పు తినకపోతే తగ్గించుకోండి. ఎల్లుల్లిపాయలు మొత్తం కలుపుకోవాలి.
ఒక స్పూన్ మెంతులన్నీ మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఇది గాజు సీసాలో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోరేజ్ చేసుకుని ఉండించుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను ఇందులోను. ఆయిల్ వేసి పచ్చడి అంటే ఇందులో వేసుకుంటాను నేను డబ్బాలోను. లాస్ట్ని కొంచెము ఉండించుకున్నానండి ఒక స్పూన్ పచ్చడి. వేడివేడి అన్నం వేసుకుని కలుపుకుని దీని టేస్ట్ ఎలా ఉందో చూస్తాను. బాగున్నదండి దీని టేస్ట్.